ఇట్లా మోకరించండి, ప్రార్థన చేస్తున్నాం. అందరూ అందరూ మోకరించాలి, పైకి మోకరించండి అందరూ.
అరే నువ్వు ఎందుకు కొడుతు గోడు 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 కట్ చేసుకొని కట్ చేసుకుంటున్నా చూసుకో.
కళ్ళు మూసి ఇది వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి లేని జరగండి. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఇట్లా పెట్టండి అందరూ, నాలాగా పెట్టండి అందరు, నాలాగా పెట్టాలి, నాలాగా పైకి మోకరించాలా, చేతులు జోడించాలా, కళ్ళు మూసుకోవాలా, సరేనా? వన్ త్రీ చెప్పేలోపు అందరూ వన్ టూ త్రీ. కృపా ప్రేమ గల తండ్రి, జీవం గల దేవాని బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడు, మహాగణుడు, నాయన పరిశుద్ధుడు దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇది అంతా కూడా ప్రభు మీరు కాచి కాపాడి భద్రపరిచి నాయన సజీవులుగా ప్రభు మీరు ఉంచడానికే మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా జ్ఞాపకం చేసుకుని ప్రభు మీరు కనికరించండి, కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభు. సహాయించండి. పాటల ద్వారా ప్రభు మిమ్మల్ని స్తుతించి గణపరిచినట్టుగా ప్రభు సహాయించండి. నా చిన్నపిల్లల స్తుతుల మూలముగా నేను దుర్గాన్ని స్థాపిస్తాను సెలవిచ్చిన దేవుడు ప్రభు, మీరు దుర్గాన్ని స్థాపించే దేవుడుగా ఉన్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, చేరొచ్చిన బిడ్డలందరినీ బట్టి కూడా మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా రావాల్సిన వారిని ప్రభా తీసుకుని రమ్మని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. కనికరించండి. పాటల ద్వారా ప్రభా నాన్న తండ్రి చక్కగా పాటలు పాడగలిగినట్టుగా ప్రభా కృప చూపించండి. కథ ద్వారా చిన్న బిడ్డలతో మాట్లాడండి ప్రభా, నీ వాక్యం ద్వారా మాట్లాడండి, కంటి వాక్యం ద్వారా మాట్లాడండి ప్రభా. వారి వినే చెవులు గ్రహించే మనసు దయచండి, కృప చూపించండి ప్రభా, కనికరించండి. దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. కనికరించండి. చేరొచ్చిన మాకు ప్రభా ఈ సమయం ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. దేవానికి ఎంతో వందనాలు చెల్లిస్తూ సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. సైలెంట్ ఉండాలి,
ఏ కూర్చోలే.
సైలెంట్ ఉండాలి మీరు. ఏయ్ సైలెంట్ ఉండమన్నా? రేయ్ రేయ్
సైలెంట్.
ఇందా మీరిద్దరు మీరిద్దరు నేను చెప్ నేను చెప్తా పాడుతాను. ఇందా పాడు రావాలా మీరిద్దరు? నేను చెప్తా కదా, నేను చేసినట్టు చేద్దరు మీరు కూడా చేస్తుంటే వస్తుంది, సరేనా? మీరు లేచి నిల్చోండి రా, లేచి నిల్చోండి, లేచి నిల్చోండి. అల్లరి చేయకూడదు. మీరు కూడా మీరు కూడా పాడుతున్నారు, సరేనా? మీరు కూడా ఇక్కడ నా నా వైపు చూడాలా, పాట చేయాలి, సరేనా?
ఇట్లా రోల్ కొట్టింది.
స్తుతి ఆరాధన పై పై ఆశీర్వాదం మన ప్రభు యేసు
ఉండరా మధ్యలో ముందటి బుక్కులు.
మనలను ఎంతో ప్రేమించెను. మనలను యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏయ్, ఎందుకు మాట్లాడుతున్నారు? స్తుతులు పాడడం వచ్చా? ఎవరికి వచ్చు? మీకు ఇద్దరు, మీ ఇద్దరు, మీ ఇద్దరు పాడతారా?
కోతులు అది
స్తుతులు పాడడం పాడదామా? రా. నువ్వు కూడా పాడతావా?
పెద్ద పెద్ద అక్కలు.
సరే పాడదాం. పాడేదా సమస్తమిచ్చిన సృష్టికర్తకు స్తుతులు పాడేదా యేసు ప్రభువునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతును రారాజును. మరణము జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతును రారాజును. పాడేదా యేసు ప్రభువునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు. పిల్లలారా లోబడి పాడు. రండా. విలియం దారా బిట్టు విలియం దా. ఏయ్ రా. రావాలా? ఒక పాట రెండు పాటలు ఇంకా అంతే. పిల్లలారా లోబడి ఉంది కదా. పిల్లల ఇక్కడ ఇక్కడ చూడాలి మీరు. వచ్చే వారం మీరు పాడుతారు కానీ నేర్చుకోవాలి, చూసి నేర్చుకుంటే వచ్చే వారం మీరు పాడొచ్చు, సరేనా? పిల్లలారా లోబడుడి యేసయ్యా మాటలకు. పిల్లలారా లోబడుడి యేసయ్యా మాటలకు. చెప్పినట్టు చేయుట దేవునికి ఇష్టం, లోబడి ఉండుట నీకే నష్టం. చెప్పినట్టు చేయుట దేవునికి ఇష్టం, లోబడకుండుట నీకే నష్టం. ఆజ్ఞాతిక్రమమే పాపానికి మూలము, అవిధేయత వలన పాపానికి విజయము. ఆజ్ఞాతిక్రమమే పాపానికి మూలము, అవిధేయత వలన పాపానికి జయము. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు. పిల్లలారా లోబడుడి యేసయ్య మాటలకు.
పాటలు పాడు.
పాట పాడు, కొత్త పాట పాడతాను, వినండి, సరేనా? కూర్చో, కూర్చోవాలా? పాట పాడాలి, పలకాలి అందరూ, సరేనా? పాట చెప్తాను, పలకండి. ఇక్కడ మీరు చేతులు చేతులు కట్టుకుంటూ మాట్లాడద్దు, సరేనా? చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ తెలుసుకోవా. మన చేతులతో చేసిన పాపముకై తన చేతులలో గాయములు నొందెనుగా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ తెలుసుకోవా. మన పాదములతో చేసిన పాపముకై గాయములు నొందెనుగా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ తెలుసుకోవా.
నిన్నింతగా ప్రేమించగా నిర్లక్ష్యముగా జీవింతువా? నిన్ను ఇంతగా ప్రేమించగా ఇంకా నిర్లక్ష్యముగా జీవింతువా? సరే, నేను పాట పాడతా, వినండి, పాడండి వెనకాల, సరేనా? సైలెంట్గా ఉండాలి మీరు, అర్థమైందా? ఎవరు అల్లరి చేస్తే వాళ్ళు చాక్లెట్ బిస్కెట్. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా. మన చేతులతో చేసిన పాపముకై తన చేతులలో గాయములొందేనుగా. మన చేతులతో చేసిన పాపముకై తన చేతులలో గాయములొందేనుగా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలుసుకోవా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలుసుకోవా. మన పాదముతో చేసిన పాపముకై తన పాదములలో గాయములుందేనుగా. మన పాదముతో చేసిన పాపముకై తన పాదములలో గాయములుందేనుగా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా. నిన్నింతగా ప్రేమించగా ఇంకా నిర్లక్ష్యముగా జీవింతువా. నిన్నింతగా ప్రేమించగా ఇంకా నిర్లక్ష్యముగా జీవింతువా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా. చిన్ని చిన్ని తమ్ముడా, చిట్టి చెల్లెలా, యేసయ్య ప్రేమ నీవు తెలిసికోవా.
చెప్తారా? ఇక్కడ అందరు చేతులు కట్టుకోండి, మీరు అందరు చేతులు కట్టుకోండి. అందరూ చేతులు కట్టుకోవాలి, నోటి మీద వేసుకోవాలి, ఎవ్వరు మాట్లాడకూడదు, సరేనా? మీరు మాట్లాడారనుకోండి నేను కథ చెప్పడం ఆపేస్తాను. కథ అంటే ఎంతమందికి ఇష్టం? ఎంతమందికి కావాలి కథ? మరి అందరు చేతులు కట్టుకోండి. ఇటు ఇటువైపు రారా, ఇటువైపు రా. మీరు అందరు చేతులు కట్టుకోమన్నాను, నోటి మీద వేసుకోండి. మీరు ఎవరు మాట్లాడితే వాళ్ళు ఇక్కడికి వచ్చి కథ చెప్పాలి. ఎవరు మాట్లాడితే వాళ్ళకి ఈ పేపర్లు ఇచ్చేస్తాను, మీరు వచ్చి కథ చెప్తారు కానీ ఇక్కడ, సరేనా? చెప్తారా? మరి చేతులు కట్టుకోండి, మీకోసమే కదా తీసుకొచ్చి చూడండి ఎన్ని తెచ్చాను మీకోసం కదా, తెచ్చానా లేదా? మరి ఇవన్నీ చెప్పాలి కదా మీకు. వద్దా? తీసుకెళ్ళనా ఇంటికి? తీసుకెళ్ళనా? వద్దు కదా. మీరు సైలెంట్గా ఉంటే ఒక పదిహేను నిమిషాల్లో కథ చెప్పేస్తాను, సరేనా? మీరు సైలెంట్గా ఉండాలి, మళ్ళీ మళ్ళీ మాట్లాడొద్దు. చేతులు కట్టుకోండి అందరూ, నోటి మీద వేసుకోండి. పిల్లలు ఇక్కడ మీరందరూ చాలా మంచోళ్ళు కదా, ఈ ఊరు మంచి పిల్లలు కదా మీరు, అందుకే ఏసై దగ్గరికి వచ్చారు కదా. మనం ఎవరి గురించి వింటున్నాము అంటే ఇక్కడ రవి, ఎవరు అబ్బాయి పేరు?
రవి.
రవి.
రవి రవి హృదయం
ఆ ఈ బాబు పేరు చాలు, ఈ బాబు పేరు రవి అన్నమాట. తన హృదయము ఎలాగుంది అంటే పాపముతో ఉంది. ఎట్లా ఉందంట? పాపముతో ఉంది.
పాపముతో
పాపమున్న హృదయం ఎలా ఉంటదంటే నల్లగా ఉంటది.
నల్లగా
చూసాం కదా మనం కొన్ని జంతువులను చూసాం, అవునా కదా?
చూసాం.
చూపిస్తాం చూడండి ఎట్లా ఉంది, అన్ని జంతువులు కూడా ఉన్నాయి కదా. ఆ మనము అన్ని జంతువులను గురించి చూసాం కదా, చూసామా లేదా?
చూసాం.
ఆ వాటి జంతువుల జంతువులు ఒక్కొక్క జంతువు ఒక్కొక్క స్వభావానికి గుర్తుగా చూస్తూ వచ్చాం కదా.
చూసాం.
కోపము, ఇంకా ఆ ఇంకేంటంటే గర్వము, ఇంకా కక్ష, ఇవన్నీ జంతువులు. రే వీడు వాడు చూడరా, వాడు చూడరా, వాడు చూడరా.
అక్కడిక్కడ
ఈ మనం ఈ జంతువుల గురించి చూసాం కదా. నా పాపమున్న మనందరి హృదయంలో, మనం ఇక్కడ ఎంతమంది అయితే కూర్చున్నామో వారందరి హృదయంలో కూడా ఈ జంతువులు అన్ని కూడా ఉంటాయి. అర్థమైందా మీకు? ఇక్కడ మనం ఎంతమంది అయితే కూర్చున్నామో వారందరి హృదయంలో, రే ఏం చేస్తున్నారా మీరు? ఇక్కడ చూడండి రా, వారందరి హృదయంలో ఈ యొక్క అన్ని జంతువుల స్వభావము ఉంటదన్నమాట. ఎందుకంటే మనుషులు అందరూ కూడా ఏం చేశారంట? ఆజ్ఞ అతిక్రమమే పాపము. అంటే మనం అందరం ఏం చేసాము? పాపము చేసాం. మన హృదయంలో ఏముందంటే పాపము ఉంది కదా. మనకు కోపం ఉంటదా ఉండదా? ఆ కోపం ఉంటది, కక్ష ఉంటది, ఇంకా గర్వంగా ఉంటాము, ఇంకా ఇంకా చెడు ఆ దొంగతనం చేయడము, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడము, అవన్నీ కూడా మన హృదయంలో ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ ఉంటే మన హృదయం ఎట్లా ఉంటదంటే నల్లగా ఉంటది. మన హృదయము తెల్లగా కావాలంటే ఏం కావాలి? ఆ ఏ ఇక్కడ ఏముంది? రక్తముతో ఎవరి హృదయం కడగాలి? మన హృదయం కడగాలి కదా. రవి ఏం చేస్తూ వచ్చినాడంటే తన హృదయంలో ఉన్న ఆ యొక్క చెడు అన్ని కూడా ఏం చేస్తూ వచ్చినాడంట? ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు, అవి ఏమైపోయినాయి ఏంటి జంతువులన్నీ? ఆ కోపం పోయింది, ఆ గర్వం పోయింది, ఇంకా ఆ చెడు సవాసము పోయింది, ఇంకేమైపోయిందంటే సోమరితనం పోయింది.
బయటికి పోయి
ఇంకా మనము బైబిల్ ఏమని చెప్తుందంటే నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తుంది. ఏమని చెప్తుంది బైబిల్? నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేను
ఎందుకంటే యేసు ప్రభు సృష్టికర్త. ఎవరంట? సృష్టికర్త.
సృష్టికర్త.
అంటే ఈ లోకాన్ని సృష్టించిన వాడు ఆయనే అని. అంటే అన్ని స్వభావం మనం మనలో ఉన్న పాపం పోవాలంటే మన హృదయంలోకి ఎవరు రావాలి? యేసు ప్రభువు రావాలి. ఇప్పుడు రవి హృదయంలోకి ఎవరు వచ్చారు అంటే ఎప్పుడైతే రవి ఆ యేసయ్య సన్నిధిలో మోకరించి, యేసయ్య నేను పాపిని, నా పాపాలు క్షమించండి, నీ రక్తంతో నా పాపాలు కడగండి, నన్ను నీ బిడ్డగా చేసుకోండి, ఈ రోజు నుంచి నేను నీ బిడ్డగా ఉంటా యేసయ్య అని అడుగుతూ వచ్చినాడు.
యేసు
ఎవరు ఎవరు అడిగారు?
రవి.
రవి అడిగాడు. అడగంగానే ఏమైపోతున్నాయి చెప్పండి? ఒకటి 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 అన్ని కూడా ఏమైపోతున్నాయి?
వెళ్ళిపోయి.
ఆ అన్ని బయటికి వెళ్ళిపోతున్నాయి కదా. పాపం అంతా ఒక్కొక్క పాపం ఒక్కొక్క పాపం ఫోన్ పడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమైపోతుందంట? తన హృదయంలో ఉన్న పాపం అంతా కూడా తీసివేసుకుంటున్నాడు. తన వల్ల అవుతుందా తీసివేసుకోవడం? మన వల్ల అవుతుందా? మనం ఏదైనా ఆ చెడు పనులు చేస్తున్నాం అనుకో, వాటిని చేయకుండా మన వల్ల అవుతుందా? కాదు కదా. మరి ఎవరు సహాయం చేయాలి? ఎవరైనా సహాయము చేయాలి. ఎవరు సహాయం చేయాలంటే పాపం లేని వ్యక్తే సహాయం చేయాలి. ఎవరు చేయాలంట?
పాపం లేని.
పాపం లేని వ్యక్తే సహాయము చేయాలి. పాపం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవరన్నా మీరు చెప్పగలరా నేను ఏ పాపం చేయలేదని చెప్పగలరా? చెప్పగలరా? మనం ఎవ్వరం కూడా చెప్పలేము. నేనైనా మీరైనా ఎవ్వరం కూడా చెప్పలేము. ఎందుకంటే మనం అందరం కూడా మనుషులు అందరూ కూడా ఏమై ఉన్నారంట? అందరూ కూడా పాపం చేసి దేవుడు అని. ఏయ్ రుతో చూడు, మనం అందరం కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను అలైట్ దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతుంది. అంటే తన హృదయంలో ఉన్న పాపం అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతా ఉంది. పాపం ఉంటే హృదయం ఎట్లా ఉంటదంట? నల్లగా ఉంటది. ఇప్పుడు రవి హృదయంలోకి ఏమొస్తుంది చెప్పండి?
తెల్ల
ఏమొస్తుంది? వెలుగు వస్తుంది.
వెలుగు వెలుగు
ఏమొస్తుంది? ఆ యేసయ్య నేను పాపిని అనగానే తన హృదయంలో ఎలాగుంది రవి హృదయం అంటే ఆ నల్లగా ఉంది కదా.
ఏ
నల్లగుందా? ఏమైనా వెలుతురుందా అంటే ఏమి కూడా లేదు.
తెల్లగుంది.
తన హృదయంలో చీకటితో ఉంది.
రే
తన హృదయంలో ఏం లేదంటే సంతోషము లేదు. ఏం లేదు?
సంతోషం లేదు.
ఆ సంతోషం రవి హృదయంలో సంతోషము లేదన్నమాట. చూడండి, తన తన హృదయంలో సంతోషం ఉందా? సంతోషంగా ఉన్నాడా అంటే లేడు. ఎందుకంటే తన హృదయంలో పాపము ఉంది. ఎప్పుడైతే తను యేసు ప్రభువును తన హృదయంలో చేర్చుకున్నాడో తన హృదయంలో ఉన్న పాపం అంతా ఏమైపోయింది? బయటికి పోయింది.
వెళ్ళిపోయింది.
బయటకు పోయింది, చీకటి అంతా పోయింది. ఇప్పుడు తన హృదయంలోకి ఏమొచ్చిందంటే వెలుగు వచ్చింది.
వెలుగు.
దేవుని వాక్యం ఏమైందంటే ఇక్కడ చదువుతారా?
దీపము కీర్తన
దీపము.
దీపము.
దేవుని వాక్యం ఏంది? దీపము.
దీపము.
దీపము కరెంటు పోయింది అనుకోండి, మన ఇంట్లో అది ఆ లైట్ వెలిగి లైట్ వెలిగిస్తే ఏమొస్తుంది? చీకటి ఉంటుందా, వెలుతురు వస్తుందా?
వెలుతురు.
వెలుతురు వస్తుంది కదా. కరెంటు పోయింది, మనం క్యాండిల్ వెలిగించినాం అనుకోండి, ఏమొస్తుంది?
రే
వెలుతురు వస్తుంది.
వెలుతురు.
ఇక్కడ ఏముంది? దీపం వెలిగింది కదా. అంటే దేవుని వాక్యం ఏదది? దేవుని వాక్యము ఏమైందంటే వెలుగై ఉంది.
డేవిడ్
ఈ బైబిల్ ఏమైందంట?
వెలుగై
వెలుగై ఉంది. అర్థమైందా? దేవుని వాక్యం ఏమైందంట? వెలుగై ఉంది.
వెలుగై.
ఇక్కడ చదవండి, చదువు వచ్చిన చదవండి.
వెలుగు.
వెలుగు.
వెలుగు. వెలుగు.
దేవుని వాక్యం ఏంది?
వెలుగు.
వెలుగు. అంటే యేసు ప్రభు మన హృదయంలోకి రాగానే ఏమొస్తుంది?
వెలుగు.
మనలో ఉన్న చీకటి అంతా పోతుంది.
వెళ్ళిపోయి.
ఏమొస్తుందంటే వెలుగు వస్తుంది.
వెలుగు.
దేవుని వాక్యం ఏమైందంటే వెలుగై ఉంది. ఇప్పుడు రవి హృదయంలోకి ఏమొచ్చింది? వెలుగు వచ్చింది.
వెలుగు.
వెలుగు రాగానే పాప సంబంధమైన ఇవన్నీ కూడా పోతా ఉన్నాయి కదా. తన హృదయంలోకి వెలుగు రాగానే పాపం అంతా కూడా పోతుంది. ఇంకా ఏమైందంటే దేవుని వాక్యము ఖడ్గమై ఉంది. ఏమైంది
ఖడ్గం.
చూడండి, ఏమైంది?
ఖడ్గము.
ఖడ్గం.
దేవుని వాక్యము ఖడ్గం లాంటిది. ఖడ్గంతో ఏం చేస్తాం? యుద్ధం చేస్తాం కదా. శత్రువులను ఏం చేస్తా? ఆ యుద్ధానికి వెళ్ళే వాళ్ళు ఏం తీసుకెళ్తారు?
కత్తులు.
ఆ ఖడ్గం తీసుకెళ్తారు.
మాట్లాడు.
ఇది ఖడ్గం చూడ. ఇక్కడ చూడండి, దేవదూత చేతిలో ఏముంది?
ఆ ఖడ్గము పట్టుకొని వచ్చింది. ఏం చేస్తుంది?
నరుకుతుంది.
ఆ యొక్క తనలో ఉన్న ఆ రవి హృదయంలో ఉన్న చెడు పాపం అంతా కూడా ఏం చేస్తుంది?
ఎందుకు గుద్దుతున్నా?
తరిమి వేస్తా ఉంది కదా. తన హృదయంలోకి ఏమొచ్చిందంట?
ఎందుకు గుద్దుతున్నా?
వెలుగు వచ్చింది.
వచ్చింది.
ఆ ఇప్పుడు మన హృదయము ఇక్కడ అయిపోయింది, కథ అయిపోయింది. ఇక్కడ వినాల. మన హృదయము ఏమైందంటే దేవుని ఇల్లు. మన హృదయం ఏంది?
దేవుని ఇల్లు.
యేసు దేవుడు ఎక్కడుంటాడు?
మన హృదయంలో
మన హృదయంలో ఉంటాడు కదా.
మన గుండెల్లో
ఎవరుంటారు? మన హృదయంలో దేవుడు ఉంటాడు.
దేవుడు ఉంటాడు.
ఎప్పుడు ఉంటాడంటే మనం పాపంతో ఉంటే ఉండడు. మన హృదయంలో చీకటి ఉంటే యేసుప్రభు ఉండడు. ఎందుకు అంటే యేసుప్రభు ఏమై ఉన్నాడు? ఇందాక చెప్ప ఏమై ఉన్నాడు?
వెలుగు.
వెలుగై ఉన్నాడు. వెలుగు చీకటి ఉంటది ఒక దగ్గర?
ఉండదు.
ఉండదు కదా. హృదయంలో వెలుగైనా ఉండాలా, చీకటైనా ఉండాలి.
చీకటైనా ఉండాలా?
మరి మీ హృదయం వెలుగుగా ఉండాలా, చీకటిగా ఉండాలా?
వెలుగు.
వెలుగుగా ఉండాలంటే ఎవరు రావాలి మీ హృదయంలోకి?
యేసు ప్రభు.
యేసు ప్రభు మీ హృదయంలోకి రావాలి. మీ హృదయంలోకి వచ్చినప్పుడు ఆ చీకటి అంతా కూడా పోయి మన హృదయంలో మన హృదయం ఏమైందంట?
ఏమైంది?
ఏయ్ చేతులు కట్టుకోండి అందరూ, నోటి మీద వేసుకోండి, నోటి మీద వేసుకోవాలా, ఇట్లా వేసుకో, నోటి మీద వేసుకో, ఓయ్ రే నోటి మీద వేసుకో.
అరే
మన హృదయము దేవుని ఆలయం. మనలో దొంగతనము, అబద్ధాలు, మోసము, ఇంకా చెడు పనులు అన్ని మనం చేస్తుంటే యేసయ్య మనలో ఉండడు.
ఓ వాళ్ళిద్దరు కలిసి ముచ్చట అరే జిషన్, మీ తమ్ముని కొడతారా?
అర్థమైందా? ఉండడు.
ఇంకే కొడతా.
ఎప్పుడు ఉంటాడంటే మనం ఏం చేయాలంట?
అప్పటికెళ్ళా మాట్లాడుతున్నా.
యేసయ్య దగ్గర మన దోషములు ఒప్పుకోవాలా. ఏం ఒప్పుకోవాలా?
నోటేంది
ఏం ఒప్పుకోవాలా?
నీకు అడిగినారా?
మన హృదయంలో మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, చదువుతారు ఎవరన్నా? చదవచ్చిన వాళ్ళు ఏం చేయాలా? నీ దోషములు ఒప్పుకొనుము. ఏం చేయాలంట?
నీ దోషములు ఒప్పుకోను.
కనబడుతుందమ్మా? మన దోషములు ఏం చేయాలా? యేసయ్య దగ్గర ఒప్పుకోవాలా. యేసయ్య నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగని ఎవరి దగ్గర ఒప్పుకోవాలా? యేసయ్య దగ్గర ఒప్పుకోవాలా. ఇక్కడ చదవండి ఎవరన్నా.
దేవా
దేవా పాపినైనా నన్ను కరుణించుము.
కరుణించుము.
ఏం చేయాలంట? దేవా మనము మోకరించి ఏమడగాలంటే, యేసయ్యా ఆ నేను పాపిని, దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించండి, నీ రక్తంతో కడగండి, నీ బిడ్డగా నన్ను చేసుకోండి యేసయ్యా అని అడగాలి. అడుగుతారు ఎప్పుడన్నా? అడుగుతారు ఇప్పుడు? యేసయ్య నేను పాపిని యేసయ్యా అని అడగాలి. నేను కూడా ఆ ఒకప్పుడు యేసుప్రభు అంటే నాకు తెలియదు. ఇక్కడనారా పిల్లలు?
నాకు మీ అంత వయసులో నాకు యేసు ప్రభు ఎవరో తెలీదు. కొద్దిసేపు అయిపోయింది. యేసు ప్రభు అంటే తెలియదు అనమాట. నేను కూడా మీలాగే ఒక ప్రార్థన మీటింగ్ జరుగుతుంటే ఒక ఆంటీ వచ్చి నన్ను పిలిచింది. దా ప్రార్థన జరుగుతుంది అంటే సరే అని నేను కూడా మీలాగే వెళ్ళి కూర్చున్నా. మిమ్మల్ని ఆంటీ పిలిచింది కదా, పిలిచిందా లేదా? ఆ ఆంటీ పిలిచింది కదా మిమ్మల్ని. అలాగే నన్ను కూడా ఒక ఆంటీ వచ్చి పిలిచింది. ఆ పిలిచేలోపు నేను చేసి నేనేమంటే అక్కడ వెళ్ళి కూర్చున్నా. కూర్చున్నప్పుడు మీలాగనే దేవుడు దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నేనే దేవుడను, నేను తప్ప వేరే దేవుడు లేడు అని నేను వెలుగై ఉన్నాను. ఇక్కడేనా ఏమై ఉన్నాను?
ఒకటి ఒకటి వేయట.
నేను వెలుగై ఉన్నాను అని దేవుడు నాతో మాట్లాడినాడు. దేవుడు నాతో మాట్లాడితే దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేనేం చేశానంటే, దేవా పాపినైన నన్ను కరుణించుము, నా పాపాలు క్షమించుము, దేవా నన్ను నీ బిడ్డగా చేసుకొని నేను యేసయ్య దగ్గర అడిగినాను అనమాట. నేను చేసిన పాపాలన్నీ ఎవరి దగ్గర ఒప్పుకున్నాను? యేసయ్య దగ్గర ఒప్పుకున్నాను. యేసయ్య దగ్గర ఒప్పుకుంటే యేసయ్య ఏం చేశాడంటే నా హృదయంలో ఉన్న పాపాలన్నీ కూడా తీసివేశాడు. నా హృదయము పాపంతో ఉన్నప్పుడు నల్లగా ఎంతో దుఃఖము, బాధ, వేదన అవన్నీ కూడా ఉండేటి అన్నమాట. అయితే ఎప్పుడైతే యేసుప్రభు నాలోకి వచ్చినాడో, యేసుప్రభు ఉంటే వారి హృదయం ఎట్లా ఉంటదంట? సంతోషంగా ఉంటది. మీ మమ్మీ మీ దగ్గర ఉందనుకో సంతోషంగా ఉంటుందా, దుఃఖంగా ఉంటుందా?
సంతోషంగా.
ఆ మమ్మీ దగ్గర కూర్చుంటే ఎంతో సంతోషంగా ఉంటది కదా. అట్లనే యేసయ్య మీ హృదయంలో ఉంటే మీకేముంటది? సంతోషం ఉంటది. సరేనా? వాక్యం పలకండి. దేవా పాపినైనా నన్ను కరుణించుము. దేవా పాపినైనా నన్ను కరుణించుము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. దేవా పాపినైన నన్ను
ఏ మెల్లమ్మ.
కరుణించుము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మోకరించండి, ప్రార్థన చేస్తుంది.
అందరు మొక్కల మీద ఉండండి రా.
మీరందరూ కూడా ఏం చేయాలా? పెద్ద పిల్లలు ఏం చేయాలా?
ఏ
మీకు తెలుసు కదా.
మొక్కల మీద వాళ్ళకే చాక్లెట్.
ఆ ఏసయ్య నేను పాపిని ఏసయ్య, నా పాపాలు క్షమించేసయ్యా, నీ రక్తంతో కడిగేసయ్యా, నీ బిడ్డగా చేసుకో ఏసయ్య అని అడగాలి.
ఆ? లే, ఉంటా పోతా అన్నాడు.
సరేనా?
వద్దు, అయిపోయింది, ఉండండి.
ఆ అందరు మోకరించండి.
వీడు టీచర్ వీడు అప్ప నుంచి కాలు దాచుకొని
ఏయ్ రాఖీ.
రాతి.
ఏ
లేదు.
అందరు మోకరించండి, పైకి మోకరించండి, చేతులు జోడించండి, చేతులు జోడించండి,
పైకి మోకాళ్ళ మీద ఉండాలి.
పైకి పైకి మోకరించాలా. కళ్ళు మూసుకోవాలి.
ఏయ్,
మీరు కళ్ళు మూసుకుంటేనే ప్రార్థన చేస్తారు. అందరు కళ్ళు మూసుకోండి, మీకోసం ప్రార్థన చేయాలి కదా. మరి అందరు కళ్ళు మూసుకోండి. అందరూ బాయ్స్ మంచోళ్ళ, గర్ల్స్ మంచోళ్ళ? అబ్బా వీళ్ళు మంచోళ్ళు అంటారా మీరు? మీరు కాదా?
బాయ్స్ మంచోళ్ళు, బాయ్స్ మంచోళ్ళు,
ఆ మీరు అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. ఆ మీరు అందరు కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి అందరు.
దూరంగా ఉండి ఇక.
పిల్లలు అందరు కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేయండి. సైలెంట్ సైలెంట్ గా ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకోండి అందరు,
అందరూ
కళ్ళు మూసుకోండి.
ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకో. కృపా ప్రేమ గల తండ్రి, జీవం గల దేవాని బంగారు పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడు మహాగణుడు నైనా పరిశుద్ధుడు తండ్రి, దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా ఈ సాయంత్రం సమయంలో ప్రభు నీ సన్నిధిలో చేరి నాయన మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి ప్రభు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు కూడా ప్రభు నాన్న పాటలతో మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి ప్రభు మీరు సహాయపడుతూ వచ్చినారు తండ్రి. దేవానికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కథ ద్వారా ప్రభు ఇచ్చిన బిడ్డలతో మీరు మాట్లాడుతూ వచ్చినారు ప్రభా, నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రవి హృదయాన్ని ప్రభా నాన్న మీరు జ్ఞాపకం చేస్తూ వచ్చినారు తండ్రి. రవి ప్రభా తన హృదయంలో తన పాపములు ఒప్పుకున్నప్పుడు ప్రభా తన పాపాలు క్షమించి బిడ్డగా చేసుకున్న ప్రభా తన హృదయంలో ఉన్న చీకటిని తీసివేసి ప్రభా నాయన వెలుగుతో నింపుతూ వచ్చినారు ప్రభా, నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. అలాగా ప్రభా నా మా హృదయాలు కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నన్ను రక్షించిన దేవుడు ప్రభా ఇక్కడ చేరుచిన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. రక్షణ దయచేయండి, మారు మనసు పాప క్షమాపణతో నింపండి. వారి పాపములు వారి దోషములు ప్రభా నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభా నా తండ్రి దేవా నీ కొరకు జీవించి బిడ్డలుగా చేయండి ప్రభా. బాల్యంలోనే దేవా సృష్టికర్త అయిన దేవుని తెలుసుకోవటానికి దేవా మీరు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి, చిన్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. చదువులకి స్కూల్కి వెళ్తుంటుండగా తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. స్కూల్కి వెళ్తుండగా సహాయం చేయండి, కనికరించండి ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి, బిడ్డలు అల్లరి చేయకుండా సహాయం చేయండి. నేను ఇంతవరకు ప్రభా ఎన్న మాటలు వారి హృదయాలు భద్రపరచుకుంటూ సహాయపడమని మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.